ఈ అపార్ట్మెంట్ వాసులందరికీ నమస్కారము. మాది ప్రకాశం జిల్లా ఇంకొల్లు. మా అమ్మమ్మ గారి పేరు కరణం రామతులసమ్మ. మొట్టమొదటిసారిగా మీ తాతగారు ఎన్టీ రామారావు గారు మొట్ట మీ నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు పెట్టినప్పుడు మేము యాభై మూడు రోజులు సరిగ్గా తినలేదండి. ఈ కంటి కింద వలయాలు, ప్రతి నిమిషం టీవీ చూస్తా ఎంత బాధపడ్డాము, ఎంత మానసిక వేదనకు గురయ్యాము. మీరు ఇప్పుడు నిప్పై వాళ్ళకి కంటి మీద నిద్ర లేకుండా చేస్తున్నారు. కణిక, మీరు ఒక నిప్పు కణికగా మీరు అలా ఉద్భవించారు. వాళ్ళకి ఎంత అంటే అసలు ఎంత లోకేష్ గారైనా ఇలా తయారైందని అని వాళ్ళకి మీరు వస్తుంటేనే హడల్ దడ దడమంటుందండి. ఈ ప్రభంజనం ఇలా సాగిపోయి బ్రహ్మాండమైన మెజారిటీతో తెలుగుదేశం ప్రతి ఊర్లో కూడా జెండాలు రెపరెపరాడాలని నా ఆకాంక్ష, నా ఆవేదన, నా ఉగ్ర ఆక్రోశం స్టేటస్ లో పెడతానండి. నాకు ఏదన్నా రోజాది కానీ అది ఇది చూసినప్పుడు నా ఆపుకోలేక నేను స్టేటస్ లో పెడతా. ఇదిగా ఏడన్నా పెడితే తీసుకెళ్లి జైల్లో పెడతారేమో, అదొక ఇదన్నా నా ఫ్రెండ్స్ అంటారు, ఒక్కొక్కళ్ళు పద్మ వాళ్ళు వీళ్ళందరూ ఇట్లా పెడతారు అంటే బాగా పెట్టావు రాజీ గారు అని ఇట్లా సింబల్ పెడతారు. గట్టిగా మాట్లాడితే ఏ జైలుకు మంగళగిరి జైలుకి తీసుకెళ్తాడని నాకు భయం అండి. అందుకే నా ఉక్రోషం అంత స్టేటస్ లో నేను ఎల్లబుచ్చేదాన్నండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం. అంటే వాట్సాప్లో స్టేటస్ పెట్టాలన్నా, మెసేజ్ ఫార్వర్డ్ చేయాలన్నా, ట్విట్టర్లో ట్వీట్ పెట్టాలన్నా భయపడే పరిస్థితి అందరం వచ్చాం. గతంలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు తెలియదు, మొదటిసారి చూస్తున్నాం. రెండోది మీరు అన్నారు బాబు గారిని అరెస్ట్ అరెస్ట్ గురించి. మా జనరల్గా అవినీతి పరుని అరెస్ట్ చేస్తే ప్రతిరోజు వాళ్ళు చేసిన కుంభకోణం కొత్తది బయటపడుతుంది. కానీ బాబు గారిని అరెస్ట్ చేసిన మరుక్షణం నుంచి ఆయన చేసిన మంచి పనులు బయటపడినాయి. దాదాపు వంద పైగా దేశాల్లో, మన దేశంలో కూడా అన్ని పట్టణాల్లో పెద్ద ఎత్తున ప్రజలు రోడ్డు పైకి వచ్చి స్వచ్ఛందంగా బాబు గారికి అండగా నిలబడ్డారు. అదే మా కుటుంబానికి కొండంత బలం తల్లి. ఒక దశలో బ్రహ్మి అడిగింది, ఈ రాజకీయాలు మనకు అవసరమా? నీతి నిజాయితీగా మనం బతికాం, ఏనాడు తప్పు చేయలేదు, ఈ రోజు జైలుకి తీసుకెళ్తున్నారు, అవసరమా అని బ్రహ్మి నాతో ఒకసారి అడిగింది. అదే రోజు హైదరాబాద్లో గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ అని IT professionals అందరూ ఆ రోజు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే కూడా కాదని నలభై ఐదు వేల మంది స్వచ్ఛందంగా వాళ్ళే స్టేడియం బుక్ చేసుకుని వాళ్ళే వచ్చి బాబు గారికి ఎప్పుడైతే అండగా నిలబడ్డారో మా కుటుంబం మొత్తం ఆనాడు నిర్ణయం తీసుకున్నాం, జీవితాంతం ప్రజలకి మేము సేవ చేస్తాం. సో మీరు ఆ రోజు ప్రతి వారానికి ఒక ప్రోగ్రాం పిలిపించేవాళ్ళం. అంటే గంట మోగించండి కానీ, లేదంటే కళ్ళకు కట్టుకుని మీరు నిరసన తెలపండి కానీ, లేదంటే క్యాండిల్ పట్టుకోండి అని మేము పిలిపించేవాళ్ళం. అప్పుడు మీరు అందరూ వచ్చి స్వచ్ఛందంగా చేశారు, స్వచ్ఛందంగా చేశారు.
అది మాకు కొండంత బలం. బాబు గారు యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించిన ఆ విజువల్స్ చూసి మేము ఎప్పుడు కలిసినా ఆయనకి అన్నీ చెప్తే అందుకే ధైర్యంగా ఆయన నిలబడ్డాడు. అందుకే బయటకు కూడా వచ్చినప్పుడు సింహం లాగా వచ్చాడు. దాన్ని సింహం లాగా వచ్చాడు, వేటాడు జింకని వేటాడే సింహం లాగా వచ్చాడు తల్లి. ఆ జింక ఎవరో అర్థమైంది కదా. Thank you.
Sir, మీరు ఒకటి విదేశీ విద్యా దీవెన బాగా సఫర్ అయ్యాం sir. We are also one of the victim sir. నేను విదేశీ విద్యా దీవెనకి మా అబ్బాయి రెండు వేల పంతొమ్మిదిలో ఫారిన్ పోయాడు. అప్పటికే మాది మా అబ్బాయిది సర్టిఫికేట్ అది శాంక్షన్ అయింది. వారి ఈ ఈ మా- మాకు వేయటమే లేట్ అయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారిపోయిన తర్వాత మొత్తం బ్లాక్ చేశారండి. ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నాం సార్. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నామండి. ప్లస్ అది ఇంకోటి సార్, మా లోకల్లో మాది హైలాండ్ రోడ్ సార్, పక్క అపార్ట్మెంట్. మాకు మెయిన్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది sir. Drainage, drinking water sir, most important sir. మాకు డ్రైనేజ్ కూడా చాలా సఫర్ అయిపోతున్నాం సార్. ఈ పక్కనే డ్రైనేజ్ మొత్తం వాటర్ మొత్తం ఇక్కడ అయిపోతుంది సార్.
అవును అవును,
దోమలు చాలా విపరీతంగా ఉన్నాయి. కొంచెం అది కొంచెం చేస్తే సరిపోతుంది సార్. విదేశీ విద్యా దీవెన కొంచెం బాగా క్లారిఫై చేయండి సార్ మీరు కొంచెం.
విదేశీ విద్య అనేది పవిత్రమైన ఆలోచనతో పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఒకరు విదేశాలకు వెళ్ళి బాగా చదువుకుంటే అతను చూసి ఇంకో పది మంది వెళ్తారు, బాగా చదువుకుంటారు, మళ్ళీ తిరిగి వస్తారు, సమాజానికి ప్రయోజకులుగా మారుతారని పవిత్రమైన ఆలోచనతో తీసుకొచ్చిన కార్యక్రమం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని చంపేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు కూతురున్నారు, వాళ్ళిద్దరు మటుకు విదేశాల్లో చదవచ్చు. కానీ నిరుపేద కుటుంబాలకి చెందిన పిల్లలు విదేశాల్లో చదువుకోకూడదండి. ఇది చాలా అన్యాయం. పడుకోబెట్టిన విదేశీ విద్య కార్యక్రమాన్ని పునర్నిర్మాణం చేస్తాం. మళ్ళీ అమలు చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. బాబు అన్న సార్ అంటే నేను పలికాను. Thank you, thank you, good morning.
hi అన్న, good morning. I'm Kalanvitha. నేను ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదువుతున్నా. ఎస్ఆర్ఎంకి వెళ్ళే రోడ్స్ అన్నీ అసలు బాగాలేవన్నా. లైక్ అన్ఈవెన్ రోడ్స్ ఉన్నాయి, చాలా పాట్ హోల్స్ ఉన్నాయి, ఆ, చాలా కష్టం ఉంది. అండ్ ఎంట్రన్స్లో రైల్వే లెవెల్ క్రా క్రాసింగ్ ఉంది. అక్కడ అంటే ఫ్రీక్వెంట్గా రోడ్ ట్రాక్ క్లోజ్ చేస్తున్నారు. సో వ్యాన్స్ అన్నీ ఆగిపోవడం, ఎక్కువ హెవీ ట్రాఫిక్ ఉంటుంది. సో అండర్ గ్రౌండ్ రోడ్ ఏమన్నా వేస్తే it will be more convincing.
రేపు రాసుకుంటారమ్మా. బట్ రోడ్స్, ఎస్ఆర్ఎం రోడ్స్ వచ్చే గల ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి, గ్రామాల నుంచి వెళ్ళే రోడ్స్ అన్ని పునర్నిర్మాణం చేయాలి, మొత్తం పోయినాయి. బట్ నేను ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా అది మొదటి సంవత్సరంలో will finish it. Okay ma'am, thank you.
And one more thing, near by Mangalagiri చాలా యూనివర్సిటీస్, కాలేజెస్ ఉన్నాయి కదన్న. సో మంగళగిరి స్టేషన్లో అంటే ఎక్స్ప్రెస్ ట్రైన్స్ హాల్ట్ ఏమని ఇస్తే స్టూడెంట్స్కి easy ఉంటుంది, కన్వీనియంట్గా.
Yes, అది కూడా ఎంపీ గారి సబ్జెక్ట్.
Thank you అండి.
అమ్మ, మీరు చెప్పింది వాస్తవం. నిన్న నేను యాక్చువల్గా నంబూరు వెళ్ళాను, నిన్న నైట్ పొన్నూరు నంబూరులోకి వెళ్తా ఉంటే రోడ్లు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆ రోడ్ల మీద నుంచి వస్తా మీ విట్ ప్రొఫెసర్ ఒకరు పడి బై చనిపోయారంట. అంటే చూడండి ఎంతటి దుర్మార్గం. ఒక ప్రొఫెసర్ టీచింగ్ చేసేటువంటి ప్రొఫెసర్ మన అసమర్థత వల్ల కనీసం గుంతలు, రోడ్డు అయిపోతే అయిపోయావు, గుంతలు కూడా పూడ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక మనిషి చనిపోయాడు అంటే మనం ఎలాంటి ప్రభుత్వంలో ఉన్నామో చూడండి. మీరందరూ ఆలోచించాలి ఇది. సరే, ట్రాఫిక్ అవి రైల్వే అని తప్పనిసరిగా మాకు సాధ్యమైనంత వరకు మేము చేస్తాం, అందులో డౌటే లేదు. కానీ ఇవన్నీ మీరు ఆలోచించాలి. రేపు మీ ఇళ్లల్లో మీ పిల్లవాడు కావచ్చు, మీ కూతురు కావచ్చు, ఎవరో ఒకరు కూడా ఎప్పుడు మనకి రాదు అని అనుకోవద్దు. అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు చైతన్యవంతులై చేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి తప్పకుండా చేస్తామమ్మా, అన్నీ తప్పకుండా. మాకు తెలుసు ఆ బాధలు ఎలా ఉంటాయి.
గంజాయి గురించి ఎవరు మాట్లాడలే ఈరోజు తల్లి. ఈరోజు ఏనా నేను మంగళగిరి కేంద్రంగా నడుస్తుందండి గంజాయి. మీరు చూస్తే ఏకంగా తాడేపల్లి పట్టణంలో పెద్ద ఎత్తున గంజాయి దొరుకుతుంది. గంజాయి మత్తులో పిల్లలు కూడా అక్కడ మహిళలపైన అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. అంతేకాకుండా ఎవరైనా స్కూటర్ బయట పెడితే తగలబెడుతున్నారు తల్లి. ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కనే గ్యాంగ్ రేప్ కూడా గతంలో జరిగింది తల్లి, మీ అందరూ తెలుసు. ఇప్పటికీ ఆ నిందితులపైన సరైన కేసు కూడా ఈ ప్రభుత్వం పెట్టలేదు. అమ్మా, నేను మంగళగిరిలో అనేక రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు గంజాయి పైన మహిళలు పెద్ద ఎత్తున మాట్లాడారు. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఎందుకంటే గంజాయి వల్ల ఒక తరం తరం నాశనం అవుతుంది. అలాంటి పరిస్థితి చూస్తున్నది. అమ్మ, ఈరోజు చాలా ఇష్యూల పైన చర్చించాం. ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే మీరేం చేయాలి తల్లి? గట్టిగా చెప్పమ్మా. ఓటు వేయాలి. మీకు రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యేకి. ఈ రెండు ఓటు రెండు ఓట్లు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ఎమ్మెల్యేగా మీ లోకేష్కి, అంటే సైకిల్ గుర్తుకి మీ రెండు ఓట్లేసి గెలిపించాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోయాను, దాని పక్కన ఒక సున్నా పెట్టాలి. అంటే యాభై మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
అమ్మా బాబు గారు ఓటు ఇక్కడనే, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే, ఇద్దరు ఓట్లు మంగళగిరిలోనే. రేపు ఇద్దరితో దెబ్బలాడి నిధులు తీసుకురావాలి కదా, పనులు చేయాలి కదా. అది చేయాలంటే మీరు నాకు ఎంత ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత కొండంత బలం. తప్పనిసరిగా వాళ్ళతో దెబ్బలాడతా, పోరాడతా, నిధులు తీసుకొచ్చి ఒక మంగళగిరి మోడల్ అనేది మొత్తం దేశానికి చూపించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై హింద్.